శుక్రవారం సహజయోగ ప్రచార రథం నల్గొండ పట్టణంలో ప్రవేశించిన సందర్భంగా ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరీకృష్ణ మాట్లాడారు.
శుక్రవారం సహజయోగ ప్రచార రథం నల్గొండ పట్టణంలో ప్రవేశించిన సందర్భంగా ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరీకృష్ణ మాట్లాడుతూ ఈ ధ్యాన విధానాన్ని పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి ప్రపంచానికి పరిచయం చేశారని తెలిపారు. telangana రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఇలా చైతన్య రథాలతో సహజ యోగ ధ్యాన విధానాన్ని ప్రజలకు పరిచయం చేస్తున్నామని అన్నారు. ఇది పూర్తిగా ఉచితమని అందరూ అనుసరించవచ్చని సూచించారు. నల్గొండ పట్టణ పరిసర ప్రాంతాల్లో పదిహేను రోజులు ఈ చైతన్య రథంతో పర్యటించి సహజ యోగా ప్రచారం నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు రామ్మోహన్ రావు, శ్రీనివాస్ రెడ్డి, వినయ్ కుమార్, మంగారెడ్డి, జిల్లా కోఆర్డినేటర్ కృష్ణ, సుధాకర్, సత్యనారాయణ, ఇందిర, హైమావతి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే యూత్ స్పిరిచువాలిటీని మిస్ అయ్యి వేరే ట్రాక్స్లో వెళ్తుంది. మనం సహజయోగా ప్రాక్టీస్ చేస్తే బ్యాలెన్స్ లైఫ్లో ఉంటాం. Thank you.
నేటి మహాయోగము. సహజ యోగం చేయటం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతాం మనం. అందుకే సహజ యోగమే నేటి మహాయోగము.
నమస్కారం అండి. సహజ యోగము శ్రీ మాతాజీ గారు కనుక్కున్నారు. తను డాక్టరు. ఏంటంటే మనం గతం గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ ఆలోచించకుండా బ్యాలెన్స్గా ఎలా మనం ఆ, జీవించాలో ఈ మెడిటేషన్ ద్వారా మనం పొందుతాము. శ్రీ మాతాజీ.
నమస్కారం. సహజయోగము నేటి మహాయోగము. ఇదే సందర్భంగా హైదరాబాద్ కోఆర్డినేటర్ గారు కృష్ణ గారు మరియు అందరూ ఇక్కడికి వచ్చారు. నల్లగొండలో సహజయోగం గురించి ఊరు ఊర్లో తెలిపే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు నల్లగొండ పరిసర ప్రాంతంలో ఉన్న గ్రామాలకు మొత్తము ప్రతి ఒక్కరము డోర్ టు డోర్ పోయి సహజయోగం అంటే ఏంది, అది ఎందుకు ఉపయోగపడుతుంది, దానివల్ల ఉపయోగం ఏంది, ఎందుకు చేయాల ఉద్దేశంతో పది పదిహేను రోజులు ఇప్పుడు కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో భాగంగానే ఈరోజు ఈ ర్యాలీ తీస్తున్నాము. అట్లానే అందరికీ తెలవాల ఉద్దేశం, ఇది ఫ్రీగా ఉచితం. ఇది సహజయోగం అనేది చాలా ఉచితం. ఇది ఉచితం ఫ్రీ అనే వరకు మన వాళ్ళకి ఏంటంటే చాలా ఇదిగా ఉంటారు. ఇది చాలా మంచిది, అందరూ వినండి. ఊళ్ళలో చెప్ప చాలా దాదాపు అన్ని ఛానల్స్ ఊళ్ళలో కూడా ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్క ఊరికి చుట్టూ నల్లగొండ చుట్టుపక్కల ఉన్నటువంటి నలభై ఐదు గ్రామాలకు తిరుగుతున్నాము పదిహేను రోజులు.
యూత్కి పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారండి. సహజయోగం చాలా హెల్ప్ చేస్తుంది. అన్ని రకాల పర్సనాలిటీ డెవలప్మెంట్స్కి సహజయోగం చాలా సహకరిస్తుంది.
పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి పంతొమ్మిది వందల డెబ్బై మే ఐదున సర్వమానవాళికి ఆత్మసాక్షాత్కారాన్ని ఒక జన్మ హక్కుగా ప్రసాదించారు. ఒక జన్మ శరీరంతో మానవ రూపం, మరుజన్మ ఆత్మతో యోగి స్వరూపం, నట్ట నడుమన సాగే ధ్యానానందం, కుండలిని మాత సాకార దర్శనం, చక్రనాడుల పరిశుద్ధ పయనం, అధిష్టాన దేవతల ఆనంద తాండవం, పరమశివుని పదంలో సామూహిక మమైకం, సహజయోగముతోడ ఆత్మసాక్షాత్కారం. పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి పలికే సర్వమానవాళిలో భాగమైనటువంటి నల్గొండ వాసులకి ఆనంద ఆహ్వానం. జై శ్రీ మాతాజీ.
అందరికీ నమస్కారం. హెచ్హెచ్ శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ప్రవేశపెట్టినటువంటి సహజయోగ పద్ధతి అనేది ప్రజలందరికీ కూడా ఉచితంగా నేర్పబడుతుంది. ఇది సహజ యోగా అంటే యోగా ఆసనాలు కాకుండా ఇది ధ్యానము. ధ్యానంతో మనశ్శాంతిగా ఏ విధంగా ఉండాలనేది ఒక ప్రక్రియ అనేది నేర్పిస్తారు. ప్రపంచవ్యాప్తంగా వంద ఇరవై దేశాలలో ఈరోజు ఈ సహజయోగ అనేది ప్రాక్టీస్ చేస్తున్న చేస్తున్నారు. ఎటువంటి రిలీజియన్స్కి సంబంధం లేకుండా, క్యాస్ట్కి సంబంధం లేకుండా చిన్న నుంచి పెద్ద ఎవరైనా కానీ ఈ యొక్క సహజయోగ అనేది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఈరోజు telangana రాష్ట్రంలో ఒక వంద యాభై విలేజెస్ కంటే ఎక్కువ ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. లాస్ట్ మూడు నెలల నుంచి జరుగుతుంది. ఈ రోజు నుంచి.
సహజ యోగా అంటే ఇప్పుడు ఇవాళ రేపు మనము మనుషులము గతం కోసం భవిష్యత్తు కోసం ఆలోచిస్తుంటాము. ఎన్నో రకమైన ఆరోగ్య సమస్యలు ఉంటాయి మనకు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ఉమెన్కి కూడా. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు సహజయోగ పరంగా మనం సులభంగా ధ్యానం చేసుకొని ఎలాంటి కండిషన్స్ లేకుండా, ఎలాంటి రుసుము చార్జెస్ లేకుండా సహజయోగ ధ్యానం ద్వారా ఆనందకరమైన జీవితం అనేది సాధించవచ్చండి. Thank you అండి.
ప్రపంచమంతా తెలుసు ధ్యానం యొక్క ప్రాముఖ్యత ఏమిటో. ధ్యానం చేసుకోవడం వల్ల ఆరోగ్యమే కాదు, అన్ని రకాలైనటువంటి మన లాభాలు ఉన్న విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఒక రోజును ప్రపంచ ధ్యాన దినోత్సవంగా డిక్లేర్ చేసింది యుఎన్ఓ. ఆ ఈ సందర్భంగా పరమ పూజ్య శ్రీ మాతాజీ ప్రవేశపెట్టినటువంటి ఈ సహజయోగ ధ్యానం అనేది చాలా సులభమైనది, చాలా అందరూ ఆచరించదగినటువంటి ఈ ధ్యానాన్ని నల్లగొండలో మరింతగా అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ వాహనంతో పాటు ఈ చైతన్య రథము ఈ నల్లగొండ పరి